మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపల్లో గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి భక్తులు దసరా మహోత్సవంలో భాగంగా అమ్మవారిని పూజిస్తున్నారు. ఈ సందర్భంగా మేడ్చల్ జిల్లా రూరల్ బీజేపీ అధ్యక్షులు విక్రమ్ రెడ్డి హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని, అమ్మవారు ప్రతి ఒక్కరిని దీవించాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
ఉత్సవాల సందర్భంగా గుండ్లపోచంపల్లిలో గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఆనవాయితీగా సాంప్రదాయ పద్ధతిలో దేవీ నవరాత్రులు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. గుండ్లపోచంపల్లిలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకునేటువంటి సాంప్రదాయం గత అనేక సంవత్సరాలుగా కొనసాగుతూ ఉన్నది. ఈరోజు కూడా ఆరవ రోజు. ఈ యొక్క ఆరవ రోజు ప్రతినిత్యం కూడా పూజలు పునస్కారాలన్నీ కూడా కొనసాగిస్తూ ఈరోజు గ్రామం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని అందరూ కూడా భావిస్తున్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో అమ్మవారు కనికరించి ఒక దేవి నవరాత్రుల సందర్భంగా చేసే ప్రతి పూజ కూడా రానున్న రోజుల్లో ఈ గ్రామం ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలా, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆర్థికంగా బలంగా ఉండాలనేటువంటి దృక్పథంతో కోరుకుంటూ ఈ గ్రామం ఒక మంచి ఉద్దేశంతో రానున్న రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మంచి జరగాలనేటువంటి శ్రద్ధ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం అభివృద్ధి చెందుతూనే ఈ ప్రాంతంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి, దాంతోనే దేశం అభివృద్ధి చెందుతుందనేటువంటి భావనతో ముఖ్యంగా అమ్మవారిని ప్రార్థించేటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా సుఖశాంతులతో ఆర్థికంగా ఆరోగ్యంగా ఉంచేటువంటి పరిస్థితిలో ఉండాలని ఆ అమ్మవారికి నవరాత్రులు నిష్ఠతో పూజ చేస్తున్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తుంది.